ఎంత వద్దు వద్దు అనుకున్నా సరే హాస్పిటల్కి వెళ్ళ తప్పట్లేదు. నేను హాస్పిటల్కి వెళ్ళడమే ఇంకా వేస్ట్, అస్సలకి వెళ్ళకూడదు, ఎప్పటికీ వెళ్ళకూడదు అని అయితే అనుకుంటున్నాను. కానీ 1 వీక్ నుంచి హవికి కోల్డ్ అస్సలు తగ్గట్లేదు. ఇంకా నిన్నటి నుంచి ఎక్కువైపోయింది. ఇంకా నాకు ఎందుకో భయం వేసింది, Risk తీసుకోవడం ఎందుకులే అని చెప్పి హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నాము. ఇంకా డాక్టర్ కూడా ఉన్నారు. అంటే మళ్ళీ ఏమో తెలియదు కదా, లంగ్స్ ఎలా ఉన్నాయో ఏంటో, మళ్ళీ ప్రాబ్లం అయితే ఎందుకు Risk తీసుకోవడం అని చెప్పి. అయితే మీలో ఎంతమంది హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ని అడగాల్సిన క్వశ్చన్స్ అన్నీ మర్చిపోయి ఇంటికి వచ్చిన తర్వాత గుర్తొస్తూ ఉంటాయి. హవి మొన్న పడిపోయాడు కదా, అది అడగడం మర్చిపోయాము. అలాగే ఇంకా ఫుడ్ ఏంటి, ఇంకా చాలా డౌట్స్ ఉంటాయి, ఇంటికి వచ్చినా గుర్తొస్తూ ఉంటాయి, అక్కడ అస్సలు గుర్తురావు. అప్పటికి చాలా అడిగేసాం అనుకుంటాం కానీ అసలు ఏం గుర్తుండదు. డాక్టర్ కూడా చాలా బాగా చూస్తారు, ఇంకా మెడిసిన్స్ మీద కూడా చక్కగా రాసిస్తారు. ఓపీ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది, 200 రూపీసే. ఇంకా బాగా ఎండగా ఉంది కదా అని చెప్పేసి ఇంకా పక్కన సుగంధి షాప్ దగ్గర ఆగాము. అదేంటో కానీ పుల్లగా అనిపించింది. ఇంకా అప్పటికే 12:30 అయింది. ఈరోజు మా వారు ఆఫీస్లో అడిగి హవికి హెల్త్ బాగాలేదని చెప్పి ఇంట్లో ఉన్నారు, లేదంటే బాక్స్ తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. నేను ఇంట్లో కూడా లంచ్ అది ప్రిపేర్ కూడా చేసేసే వచ్చాను. సరేలే అది అడుగుతున్నాడు కదా అని చెప్పి కొబ్బరి నీళ్ళు తెప్పించాను. కొబ్బరి నీళ్ళు ఇప్పిస్తే కొబ్బరి నీళ్ళు తాగకుండా స్ట్రాంగ్ తినేస్తున్నాడు అసలు. ఇక అసలు ఆ వాటర్ కూడా రావట్లేదు అనమాట. అటు పాటు చేశాడు, ఇటు పాటు చేశాడు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత లిఫ్ట్లో నుండి బయటికి రా బాబు అంటే లిఫ్ట్
చెయ్యి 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 చెయ్యి.
ఏది?
వేసేసుకుంటున్నాడు. చూసారు కదా, రాడంట.
రా బయటికి
అసలు పిల్లలు ఎంత మొండి పిల్లలు అయిపోతున్నారంటే, అవి అస్సలు వెయిట్ కూడా పెరగట్లేదు.
రా.
3 మంత్స్లో హాఫ్ కేజీనే పెరిగాడు. ఎప్పుడు లావు అవుతాడో ఏంటో అర్థం కావట్లేదు.